నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఆత్మకూరులో వి పి ఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆత్మకూరు, సంగం, చేజర్ల, అనంతసాగరం, ఏఎస్పేట, మర్రిపాడు మండలాలకు చెందిన నూట యాభై మంది దివ్యాంగులకు బ్యాటరీ ట్రై సైకిళ్లు పంపిణీ చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ట్రై సైకిళ్లు లేక, కొనుక్కునే స్తోమత లేక, నడవలేక నానా అవస్థలు పడుతున్న దివ్యాంగులకు విపిఆర్ పెద్ద మనసుతో ట్రై సైకిళ్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందని లబ్ధిదారులు అంటున్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, బొల్లినేని గిరినాయుడు, విపిఆర్ ఫౌండేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా సాతానపల్లి కట్టంపాడు ఆత్మకూరు మండలము. నా పేరు చింతా వెంకట్రావు. నేను మాకు బాగలేకుండా ఇంట్లో ఉన్నప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చేసి ట్రై సైకిల్ ఇస్తామని చెప్పి రాసుకొని పోయారు. ఒక రెండు నెలల తర్వాత ఇస్తామన్నారు. రెండు నెలల తర్వాత మాట ప్రకారం ఇచ్చారు సార్. నేను తర్వాత ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ అడ్మిట్ అయితే అక్కడికి వచ్చారు ఎత్తుకుంటా. చాలా సంతోషపడ్డాను. వాళ్ళ మాట ప్రకారం ఈ నెలలో నాకు ట్రై సైకిల్ ఇచ్చారు. ఇంట్లోనే ఉండి బోర్ పడుతుంది దానివల్ల ఈ ట్రై సైకిల్ ఇచ్చిన దానివల్ల నేను బయట తిరగలను ఒక నమ్మకం వచ్చింది. సో వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
స్టార్ట్ చేయి
నమస్కారం అండి. మాది ఆత్మకూరు మండలము. నా పేరు నరసింహులు. మేము ఆత్మకూరు మండలంలో వికలాంగులుగా ఉంటున్నాము. మాకు ఇంతవరకు కూడాను ఏ విధమైన వెహికల్ కూడా ఇవ్వలేదు. ఈ యొక్క సమయంలో వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారి ద్వారా మాకు ఈ యొక్క బ్యాటరీ ట్రై సైకిల్ అనేది ఇవ్వటం చాలా సంతోషంగా సంతోషకరంగా ఉంది. మేము ఆ అన్న గారికి దీనికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నమస్తే, నా పేరు సయ్యద్ సఫీర్ అహ్మద్. మాది ఆత్మకూరు పట్టణం.
గట్టిగా.
మాది ఆత్మకూరు పట్టణం, మేదర స్ట్రీటు, గర్ల్స్ హై స్కూల్ దగ్గర. ఇంతకుముందు నేను బండి కోసం ప్రయత్నించాను, నాకు ఎటువంటి ఆధారం లేదు. ఈ ప్రభుత్వంలో వేమిరెడ్డి ఆధారంలో, ఆయన ఆధారంలో, ఎంపీ ఆధ్వర్యంలో నాకు ఈ బండి వచ్చినది.
ఎంపీ.
అలాగే మన ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వంలో మా వికలాంగుల్ని ఆదరించి ఇలాగా మమ్మల్ని ప్రోత్సహించి మూడు వేలు పెన్షన్ నుంచి ఆరు వేలు పెన్షన్ చేసి ఇలా బండ్లు ఇచ్చినందుకు వాళ్ళకి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను.
చేయలేను, కానీ తోటే నాతో రావడం, అందరినీ పలకరియడం, ప్రతి ఒక్కరిని చూస్తుంటే మాకు కూడా ఇంకా చెయ్యాలా ఇటువంటి పనులు, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలా అని ఒక సంకల్పం ఇది కలుగుతుంది. ఇంకా మూడు కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి, ఆ మూడు కూడా పూర్తి చేస్తాను. ప్రతి దగ్గర కూడా నేను గమనిస్తున్నాను వాళ్ళ మొహాల్లో చాలా ఆనందం, కలయిక, కదలడం కదలడం అనేది ప్రతి ఒక్కరికి మూమెంట్, ప్రతి ఒక్కరికి అదనేది ఉంటే వాళ్ళ చిన్న మనసు పెద్ద మనసు అవుతుంది. లేదంటే మనం కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ మనసు కూడా చిన్న మనసు. ఈరోజు మనము ముందుకు పోగలుగుతాం, కదలగలుగుతాం, మనం ఏదైనా పని చేసుకోగలుగుతాం అనేది ఒక పెద్ద మనసు కలిగిస్తున్నాం. అదే వీళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఈరోజు తీసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఇప్పుడు ఈ ట్రైసైకిల్స్ ఇచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పేది, మనం కూడా ఏదన్నా చేయాలా చేసుకోవాలా అనేది ఖచ్చితంగా మీ మనసుల్లో కలగాలని కోరుకుంటున్నాను. ఎవరైనా ఈరోజు ఇంకా మేము ఇవ్వాల్సినవి ఉంటే ఖచ్చితంగా అవి కూడా ఇస్తాము. ఎందుకంటే ఈ మా టీము సర్వే చేసినప్పుడు ఎవరినైనా మిస్ చేసి ఉంటారు, లేదంటే ఇళ్లలో లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎంతమంది అయినా కానీ ఆ ట్రైసైకిల్స్ కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా దాన్ని వాడుకోమని చెప్తున్నాం. వాడుకొని మీరు పెద్ద మనసు చేసుకొని మీరందరూ బాగుండాలా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరి పాత్రలో వాళ్ళు ఉంటారు, కానీ అంగవైకల్యం కలిగిన వాళ్ళని నూట యాభై మందిని ఎంపిక చేసి వాళ్ళలో ఇవాళ ఈ మూడు చక్రాల బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ని ఇవ్వడం అనేది చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళ అంగవైకల్యంతో బాధపడుతున్నా ఇవాళ ప్రభాకర్ రెడ్డి ఔదార్యం ముందు వాళ్ళు వాళ్ళ బాధల్ని మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ అంగవైకల్యం కలిగినటువంటి అనేక మంది, వందల మంది ఇక్కడికి వచ్చిన వారు, వారి కుటుంబ సభ్యులు, వారందరి తరఫున కూడా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని, ధన్యవాదాల్ని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక మిగతా విషయాలు అక్కడ మాట్లాడతాం. ఈరోజు ఇది ఒక మంచి సుదినం. ఇటీవలనే ఈ కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఉండే, అయితే చాలా కార్యక్రమాలతో ఆ రోజు ఆలస్యం అవుతుందని ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మరి వారికి పార్లమెంట్ కూడా ఉంటుంది కాబట్టి శని ఆదివారాలు మాత్రమే వారికి ఖాళీ ఉంటుంది. మాకు కూడా ఇరవై ఒకటో తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, మేము కూడా రాలేని పరిస్థితి ఉన్నది. అందుకని ఎంపీ గారిని కోరితే ఈరోజు ఆదివారం పార్లమెంటు ఉండదు, మీకు కూడా సమావేశాలు అయిపోతాయి కాబట్టి నేను తప్పకుండా వస్తాను, ఆత్మకూరులో అందరినీ కలుద్దాం, దీనితో పాటు ఆత్మీయ సమావేశంలో పాల్గొంటానని చెప్పి వారు అనుకొని దీన్ని ఏర్పాటు చేయించడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున తెలుగుదేశం పార్టీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనేక వేలాది మంది సుశిక్షితులైనటువంటి ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు పనిచేసే తెలుగుదేశం సభ్యులు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతం పలుకుతూ ఎంపీ గారిని ఈ కార్యక్రమం గురించి వారు వారే చెప్తే అది ఇంకా గొప్పగా ఉంటుంది కాబట్టి వారిని చెప్పమని ఈ సందర్భంగా కోరుతూ సెలవు.